నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ కథా రచయిత, ప్రముఖ జ్యోతిష్యులు ఇప్పిలి నరసింహ శర్మ గారు. అయితే ప్రతి సంవత్సరం మాఘమాసంలో జరిగే రథ సప్తమి గురించి చాలా విశేషాలు అందరికీ తెలిసే ఉంటుంది. అయితే దాంట్లో ఏమేం పద్ధతులు ఉన్నాయి, అసలు రథ సప్తమి అంటే ఏమిటి, రథ సప్తమి ఎందుకు జరుపుకుంటాము, రథ సప్తమి విశిష్టత, ఇవన్నీ కూడా నరసింహ శర్మ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్కారం గురుగారు.
శుభమ్మ.
గురుగారు, ప్రతి ఏటా వచ్చేటువంటి ఈ మాఘమాసంలో శుక్ల పక్షం నాడు వచ్చే రథ సప్తమి యొక్క విశిష్టత ఏంటండి?
సరేనమ్మా. మిత్ర రవి సూర్యభాను ఖగపూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవిత్ర అర్క భాస్కరాయ నమః అని సూర్యుని 12 పేర్లు ఉంటాయి. ద్వాదశాదిత్యులు అంటారు. సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం. అంచేత సూర్యనారాయణమూర్తికి అంటే ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నేతు మహేశ్వరం, అస్తకాలే స్వయం విష్ణు త్రిమూర్తి దివాకర. మూడు రూపాయలు ఉండేటువంటి మహావిష్ణువు ఏకైక సూర్య భగవానుడు, ప్రత్యక్ష దైవం. కాబట్టి సూర్యనారాయణమూర్తి తాలూకా జన్మదినాన్ని రథ సప్తమి అంటాం. ఆ జన్మదిన రథసప్తమి సమయంలో సూర్యారాధన చేసినట్లయితే ఆరోగ్యం భాస్కరాదిత్యేత్. కాబట్టి సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని ప్రసాదించవలసిన, ఎందుకంటే మనకి ఎన్ని వ్యక్తిగత అవసరాలు ఎన్ని ఉన్నా సరే ఆరోగ్యం లేకపోతే అన్నీ కూడా వ్యర్థమే. కాబట్టి ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్య భగవానుడితో మనకి సంపూర్ణమైన ఆరోగ్యం ప్రసాదించాలని మనం సూర్యారాధన చేస్తాం. ఆ సూర్యారాధన అంటే ప్రతిరోజు కూడా ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణమూర్తి మనకు కనిపిస్తూనే ఉంటాడు. మనకు ఉండేటువంటి దైనందిన కార్యక్రమాల్లో భగవంతుని విస్మరించడం కాదు, కానీ అన్ని నియమాలు పాటిస్తూ దేవుడిని నమస్కారం చేయడం, పూజా పురస్కారాలు మనం చేయడం కష్టం. కానీ ఒక్క రథసప్తమి నాడనే ఎందుకు చేస్తున్నారంటే, పెద్దల పండగలు ఎందుకు పెట్టారంటే, ఏ ఒక్క రోజైనా సరే కలో స్మరణాన్ముక్తి, ఏదో ఒక గంట అయినా సరే 24 గంటల్లో ఏ ఒక్క నిమిషం చేసినా సరే భక్తి కింద అది దైవాన్ని చెందుతుంది. మన తలక 23.5 గంటలు కూడా తప్పనిసరిగా మనకి సుఖాన్ని ప్రసాదిస్తాయనేటువంటి ఒక ధర్మం ఉంది. కాబట్టి సంవత్సరంలో 365 రోజులు దైవనామస్మరణతోని భక్తితోనే మనం గడపకపోయినా ఒక పుణ్యదినంలో మాత్రం తప్పనిసరిగా ఆరాధించాలని పెద్దలు సంకల్పించారు. ఆ ప్రకారంగా సూర్యారాధన రథసప్తమి నాడు చేయాలి. ఇక ఏంటంటే సూర్యభగవానుడికి ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికి చాలా మహిమలు ఉన్నాయమ్మా. అది ఎందుకంటే సూర్యనారాయణమూర్తి నేత్రకారకుడు. ఆ నేత్రకారకుడైనటువంటి శరీరకారకుడు, నేత్రకారకుడు, తేజస్సుకారకుడు, మంచి ఐశ్వర్యాన్ని ఐశ్వర్య ప్రదాత. భానో భాస్కర మార్తాండ చండరశ్మి దివాకర ఆరోగ్యం ఆయుర్వేద్యం శ్రీయం పుత్రాంశ దేహిమే అని చెప్పేసి ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకంతో ఎవరైతే తెలవలేదు ప్రాతకాలంలో సూర్యుని కంటే ముందు లేచి స్నానాదులు చేసి తర్వాత ఆ లేలేత కిరణాల వైపు మనం శరీరం మీద పడుతుండగా ఆ సూర్యనారాయణ తాలూకా ఎదురుగా నిలబడి ఈ శ్లోకం చదువుకుంటే భానో భాస్కర మార్తాండ చంద్రశ్మి దివాకర ఆరోగ్యం ఆయుర్విజయం శ్రీయం పుత్రాంశ దేహిమే. అందరి సమస్త కోరికలు ఉన్నది ఈ శ్లోకంలో మనకు కావాల్సినవి. కాబట్టి ఆరోగ్యం, ఐశ్వర్యం, పుత్రపుత్రిక సంతానం, వివాహం అన్ని రకాలుగా మనకి ఏ కావాలంటే అవి ఇచ్చేటువంటి ఫలప్రదాత సూర్య భగవానుడు. కాబట్టి నమస్కారం చేసుకుని ఈ స్తోత్రం చెప్పుకున్నట్టయితే వాళ్ళ మానసిక స్థితి చాలా ఆనందకరంగా ఉంటుంది. చేసే పని మీద ఏకాగ్రత కుదురుతుంది. కాబట్టి చేసే పని విజయం కలుగుతుంది. దాని ద్వారా మనిషి పునీతుడవుతాడని చెప్పేసి పెద్దలు పెట్టినట్టు శాస్త్రం.
రథ సప్తమి నాడు దానం చేస్తే బాధలన్నీ తొలగిపోతాయి, కష్టాలు తక్కువ అవుతాయని అంటారు, నిజమా?
రథ సప్తమి నాడు ప్రతిరోజు, ఎందుకంటే దానం మనిషి జీవితంలో ఒక ప్రక్రియ. ఎందుకంటే తనకున్న దాంట్లో ఇతరులకు కొంచెం సహాయపడడం అనేది మాత్రం దానం అనిపించుకుంటుంది. దాన్ని దయాదాక్షిణ్యాలతో మన మానసిక విశ్లేషణతో మరో వ్యక్తి తాలూకా కష్టాలను కూడా మనం గ్రహించి వాడికి కాబట్టి వాడిని కూడా మనం ఆదుకోవాలనేటువంటి సాంప్రదాయం మనలో ఉండాలి. దానికోసం దానం అనే పేరు పెట్టారు తప్ప భగవంతుడి దానాలు, ధర్మాలు, పూజలు, పురస్కారాలతో సంబంధం లేదు. ఎందుకంటే మనిషి నిర్మలమైన మనస్సుతో భగవంతు ధ్యానం చేసుకుంటే చాలు. అయితే ఆ రోజున మాత్రం చెరుకు గడలు, తర్వాత ఏమో జిల్లేడాకుల్లోనేమో రసాలు చేసి ఆ జిల్లేడాకుల్లో పరమాన్నం పెట్టి స్వామివారికి అర్కపత్రం అంటారు దాన్ని. అదే ఆయుర్వేదిక లక్షణాలు కూడాను క్షీరాలను నైవేద్యం పెట్టి మా గోమయంతో చేసిన పిడకలతో మాత్రం దాంతో అదే ఒక మట్టి పాత్రలో పరమాన్నం క్షీరాన్నం వండి అది సూర్యభగవాను నివేదన చేసి తింటారు. ఇవన్నీ కూడా అర్కపత్రంలో ప్రసాదం తినడం, మృణ్మయ పాత్ర మట్టి పాత్రలో ఈ పరమాన్నం వండడం, తర్వాత తల ప్రాతకాలంలో లేవడం, ఆ సూర్యారాధన కోసం మనం తప్పించుకోవడం, అది సూర్య నమస్కారాలు చేయడం, ఇవన్నీ కూడాను ఒక ఆయుర్వేదిక లక్షణాలు. ఆ ప్రకారంగా సూర్యుని తనకు ఆరోగ్య ప్రధానమైనటువంటి సూర్య భగవానుడికి ఈ విధమైన నిబంధనలు ఉన్నాయి తప్ప అన్ని దేవుడికి ఉండేటువంటి విధానంగా మన సూర్యుని కూడా ఆరాధించుకోవచ్చు. ఇంకా
రథ సప్తమి నాడు చేయాల్సిన పూజలేంటి, ఎలా మనం జాగ్రత్త వహించాలి, నియమ నిష్టాలు ఏంటుంటాయంటారు?
నియమనిష్టలు అంటే ఒకటి మనం మామూలు ఇందాకే చెప్పాను. మామూలుగా ఏంటంటే మన నిత్యకృత్యాల్లో కొన్ని అలవాట్లు మానుకోవాలి. మనకు ఉండేటువంటి దైనందిన కార్యక్రమంలో బోల్డన్ని అలవాట్లు ఉంటాయి. కొన్ని రకాలుగా మనం కొన్ని ఆచరణ సాధ్యం కానివి కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళని విస్మరించేసి వాళ్ళకి సదుపాయం కలిగేటట్టుగా వేళకు లేవకపోవడం, 7, 9:30 లేవడం, రాత్రి 11 గంటల దాకా తెలిసి ఉండడం, తర్వాత వేళకు భోజనం చేయకపోవడం, ఆ తర్వాత ఏమో ఏ 1 గంట కోసం స్నానం చేయడం, ఇలాంటివన్నీ కొన్ని దురలవాట్లు అంటారు. కానీ కొంత సందర్భాల్లో దురలవాట్లు కావు అవి. అది వాళ్ళకి నచ్చిన విధానంగా వాళ్ళు ఉండడంలో ఆ స్వేచ్ఛ ఇచ్చాడు. కానీ ఈ రథసప్తమి నాడు మాత్రం తప్పనిసరిగా ఆ ప్రకారంగా ఉండకూడదు అని చెప్తుంది శాస్త్రం. ఎందుకంటే సూర్యనారాయణమూర్తి తాలూకా పవిత్రమైనటువంటి దినం కాబట్టి ప్రాతకాలంలో లేచి సూర్యుని కంటే ముందు మన తాలూకా కాలకృత్యాలన్నీ దంతధావనాది కార్యక్రమాలు నిర్వర్తించుకుని తర్వాత స్నాన సంధ్యావందనాలు చేసుకొని సూర్యునికి ఎదురుగా ప్రార్థన చేసి ఈ స్వామివారికి క్షీరాన్ని నైవేద్యం పెట్టి ఆ రోజంతా కూడా పవిత్రంగా ఎవరికి కూడా ఏ విధంగా కూడా కోపగించుకోకుండా మంచి ఆహారాన్ని స్వీకరించి శాంతంగా ఉండి ఒక రామాయణ మహాభారతాలు, ఇతివృత్తాలు, దేవుడి శ్లోకాలు చదువుకొని ఈ ప్రకారంగా నియమనిష్టలు పాటించి సాయంకాలం మళ్ళీ దీపారాధన ఇంట్లో చేసి ఆ సూర్యనారాయణ మూర్తిని స్మరించినట్లయితే తప్పనిసరిగా ఆరోగ్యం చేకూరుతుందని చెప్పేసి రథసప్తమి తాలూకా నియమాలు.
రథ సప్తమి నాడు చేయకూడని పనులు ఏంటి? చేస్తే ఒకవేళ ఎలాంటి అరిష్టాలు ఉంటాయి?
రథ సప్తమి నాడు ముఖ్యంగా ఏంటంటే రథసప్తమి నాడు సూర్యోదయానికి పూర్వం లేవకపోవడం మాత్రం తప్పు. తప్పనిసరిగా సూర్యోదయానికి పూర్వమే ముందు లేవాలి ఫస్ట్. ఇంకా చేయకూడని పనులంటూ ఏమీ లేవు. ఆ రోజున మాత్రం శుచిర్భూతంగా ఉండాలి, దేవాలయానికి వెళ్ళాలి. ఆ సూర్యనారాయణమూర్తి క్షీరాభిషేకం అనేది అక్కడ దేవాలయాలు చక్కచక్కగా ఉంటాయి కాబట్టి అందులోని ప్రసిద్ధి అని చెప్పేసి అరసవెల్లి కూడా ఉంది, దాని గురించి మనం తెలుసుకుందాం. ఆ క్షీరాభిషేకం చేయాలి. లేకపోతే ఈశ్వరునిలో ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నేత మహేశ్వరం, హస్తకాలే స్వయం విష్ణు త్రిమూర్తి దివాకర. సూర్యుల్లో మూడు రూపాలు ఉంటాయని ముందే చెప్పుకున్నాం కాబట్టి బ్రహ్మస్వరూపంలో చేయలేకపోయినా ఉదయం 11, 11, 11:30, 12 గంటల మధ్యన మాత్రం శివలింగానికి మాత్రం ఆవు పాలతో అభిషేకం చేసినట్టయితే అది సూర్యారాధన కింద వస్తుంది. మధ్యాహ్నం అయితే మహేశ్వరం, హస్తకాలే స్వయం విష్ణు. అలంకారాలు చేసి ఆ సూర్యుని మళ్ళీ శివదర్శనం చేసుకోవడం మూడు పూట్ల ఆ రోజున మాత్రం తప్పనిసరిగా శివాభిషేకం చేసి శివదర్శనం చేసుకోవాలి.
ఒక
చేసుకున్నట్టయితే తప్పనిసరిగా సూర్యారాధన చేసినంత ఫలితం మనకు తప్పనిసరిగా కలుగుతుంది.
రథ సప్తమి నాడు ఎలాంటి రాశుల వరకు కలిసి వస్తుంది? అసలు ఎవరికి సువర్ణ అవకాశం ఈ రథ సప్తమి?
అది జ్యోతిష శాస్త్రపరంగా మీరు అడిగిన ప్రశ్న అది. ఇప్పుడు ఇది దేవాలయాలకి ఏంటంటే ఇది సూర్యనారాయణమూర్తి తాలూకా విశిష్టత ఉంది. ఎందుకు ఉషాపద్మిని ఛాయా సమేత ముగ్గురు భార్యలు కలిగినటువంటి 7 రథ సప్తాస్వరథవారుడం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మ ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఈ సూర్యనారాయణమూర్తి అంటే మహావిష్ణు స్వరూపం. మహావిష్ణు స్వరూపం అంటే మహావిష్ణువు ఎక్కడ ఉంటాడంటే లక్ష్మీదేవి తాలూకా మహాలక్ష్మిని తన హృదయంలో పెట్టుకున్నాడు లక్ష్మీదేవిని. ఈ ప్రకారంగా లక్ష్మీదేవికి ఉండవలసినటువంటి శుభవిధులన్నీ కూడా మహావిష్ణువు ఆచరించవలసిందే. అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో శివ. కాబట్టి శివుడికి కొంచెం పురుషుడు నీళ్లు పోస్తే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు, కానీ స్వామివారు మాత్రం అలా కాదు. తప్పనిసరిగా అలంకారాలు చేసి మంచి ఉన్నతంగా తీర్చిదిద్దిగా అత్త మరి సుగంధ ద్రవ్యాలతో పూజ చేసిన వాడికి మాత్రమే మహావిష్ణువు అనుగ్రహించే అవకాశాలు ఉంటాయి. ఈ ప్రకారంగా విష్ణు ఆరాధన కొంచెం కష్టమైంది. విష్ణు ఆరాధనలో పవిత్రమైనది సూర్యారాధన. ఈ సూర్యారాధన అంటే ముందు చెప్పాను, మొత్తం జ్యోతిష శాస్త్రపరంగా మన సూర్యుని తాలూకా ప్రాధాన్యత మరో విధంగా తెలుసుకుందాం. కానీ ఇక్కడ పరమ పవిత్రమైనటువంటి ఈ సూర్యుని తాలూకా బంగారు ప్రతిమ ఉంటుంది. అది సూర్య ప్రతిమ, స్వర్ణమే సూర్య భగవానుడు. స్వర్ణ ప్రతిమని చిన్నదిగా తయారు చేసి అది తమలపాకులో పసుపుతో పెట్టి దాని మీద స్వర్ణ ప్రతిమని పెట్టి పంచామృత అభిషేకం చేసి ఆ తర్వాత స్వామివారికి సుగంధ ద్రవ్యాలతో పూజ చేసి రక్తగంధం, రక్తపుష్పం, రక్తమాల్యాంబరధరం అంటుంది కాబట్టి అన్ని ఎరుపు రంగు కలిగినటువంటి అన్ని ద్రవ్యాలతో కూడా ఆ ప్రతిమకి శుభ్రంగా పూజ చేసి ఆ తర్వాత ఆ ప్రతిమని మనం ఏదో ఆభరణంలో మనం తర్వాత చేసుకోవచ్చు. ఆ తర్వాత తీర్థం పుచ్చుకొని ఆ స్వామివారి తరక ప్రసాదం చేసుకున్నట్టయితే అదే రసతత్వం తరక పూజా విధానం. ఇలా కొంతమంది చేస్తారు. ఏమీ అవకాశం లేని వాళ్ళు సూర్యనారాయణ దేవాలయానికి వెళ్తారు. ఇకపోతే మనకి దగ్గరలో సూర్యుని తాలూకా దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి.
అవును. యాక్చువల్గా సూర్యుడికి సంబంధించిన దేవాలయాలు ఎప్పుడంటే అప్పుడు వెళ్ళకూడదు, కొన్ని మాసాలను వెళ్ళాలి అలాంటి నియమాలు ఉంటాయి అంటారు.
అదేం లేదమ్మా, అది సూర్యనారాయణమూర్తి దేవాలయాలు చాలా తక్కువ. ఎందుకుంటాయంటే సూర్యనారాయణమూర్తికి, వెంకటేశ్వర స్వామి దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. కానీ సూర్యనారాయణమూర్తి దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఆచారాలు ఎక్కువ. సూర్య భగవానుడి తాలూకా సాంప్రదాయాల ప్రకారం పూజా విధానం కూడా, దానికి చేసే విధానం కూడా అక్కడ ఎక్కువ ఉంటుంది. కాబట్టి సూర్యదేవాలయం కట్టడానికి చాలా మందికి ఎందుకంటే అది కొంచెం జడుస్తారు. ఎందుకంటే దానికి నియమాలు ఎక్కువ. ఆ నియమాల ప్రకారంగా అది ఆరాధించగలిగితేనే ఆ తాలూకా దైవం తాలూకా సాక్షాత్కారం మనకు లభిస్తుంది.
గురుగారు, సూర్య దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి మన దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో?
మన రాష్ట్రంలో అంటే నిజం చెప్పాలంటే చాలా తక్కువలో ఉన్నాయని చెప్పుకున్నాం మనం. తూర్పుగోదావరి జిల్లాలో ఒకటి ఉంది కాబట్టి సూర్యదేవాలయం. కాబట్టి ఇక్కడ మనకేంటంటే అరసవల్లిలో సూర్యనారాయణమూర్తి దేవాలయం చాలా ప్రసిద్ధి కలిది. అరసవల్లి సూర్య దేవాలయం చాలా ప్రసిద్ధి కలిది అనడానికి కారణం ఏంటంటే ద్వాపరయుగం అంతంలో శ్రీకృష్ణ బలరామస్వామి వారి తాలూకా బలరామస్వామి ఏంటన్నాడంటే శ్రీకృష్ణ పరమాత్మకి కౌరవులు పాండవులు యుద్ధం చేసుకుంటున్నారు, ఆ యుద్ధం సమయంలో మన తాలూకా బంధువులంతా చచ్చిపోతారు, ఆ రక్తపాతాన్ని నేను చూడలేను, కాబట్టి నేను తీర్థయాత్రలు దొరుకుతానని చెప్పేసి హలాయుధుడు కాబట్టి నాగలు తీసుకుని వెళ్ళిపోయాడు ఆయన. నేను ఉండనని ధర్మాత్ముడు. బలరామస్వామి వెళ్ళిపోయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం జరగడం అన్నీ వేరే. యుద్ధం చేస్తున్నప్పుడు ఒక పాటల వనం అని ఒక వనం ఉంది. ఆ వనంలో కూర్చొని బలరామస్వామి తపస్సు చేసుకుంటున్నారు. తపస్సు చేసుకున్నప్పుడు ఆయనకి తపస్సులో నిమగ్నం అయిపోయిన తర్వాత ఆ తపస్సు శక్తి పూర్తి అవ్వాలి, దారిపోయాడు. ఆ దారిపోయాడని నీళ్లు. ఆ విషయం ఆయన మర్చిపోయాడు. వెంటనే గంగ కోసం తపస్సు చేశాడు. గంగాదేవి ప్రత్యక్షమైంది. అప్పుడు నాకు తల్లి, నేను తపస్సు చేసుకున్నాను మహావిష్ణువు కోసం, దయచేసి నాకు ఆ తపస్సు శక్తిని దారిపోయారు, కొంచెం నీళ్ళు కావాలంటే ఒక ప్రవాహాన్ని ఆవిడ గుప్పించింది. నాకు పురుషుడు చాలు, నేను ఇంత ప్రవాహాన్ని నేనేం చేస్తానంటే నువ్వు హలాయుధుడు కదా, ఆ నాగటి చాలుని భూమిని సంధిస్తే నా నీళ్ళు వస్తుంది, ఆ నాగటి చాలు వెంబడి కూడా తీసుకెళ్ళి సముద్ర గర్భంలో ఈ నీళ్లు కలపాలని చెప్పి గంగ ఆజ్ఞాపిస్తుంది. సగం తోవకి వెళ్ళేటప్పుడు మాత్రం బలరామస్వామి గారు మనకి ముందే చెప్పింది ఆవిడ, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాలని. సగం తోవకి వెళ్ళిన తర్వాత మాత్రం బలరామస్వామి అనుమానం వచ్చింది, నన్ను చూస్తే ఒక ఏదో ఒక పిచ్చివాళ్ళ ఆలోచిస్తున్నారేమో గంగాదేవి అని చెప్పేసి ఆలోచించి వెనక్కి తిరిగి చూశాడు. ఆ గంగను శంకించిన పాపం ఆయన తగులుకుంది. దాని ద్వారా ఏంటవుతుందంటే అక్కడ మళ్ళీ గంగాదేవి ప్రతిష్ఠ అయితే నువ్వు పంచలింగ ప్రతిష్ఠ చేస్తే కానీ నీకు ఈ పాప పరిహారం అవుతుందంటే అక్కడ ఉన్న సైకితాన్ని తీసుకుని 5 శివలింగాలు తయారు చేశాడు. ఆ 5 శివలింగాల్ని కూడా ఒరిస్సా రాష్ట్రంలో పాయకపాడు అనే క్షేత్రంలో ఒకటి, తర్వాత పార్వతీపురం దగ్గర దేవుని గుప్ప అని ఆంధ్రప్రదేశ్లోనే ఉంది.
హ్మ్.
తర్వాత శ్రీ పాలకొండ దగ్గర సంఘం అని ఒక క్షేత్రం ఉంది, ఆ సంఘాలో ఒకటి. శ్రీకాకుళం ఉమారుద్రకోటేశ్వర స్వామిని ఒకటి, కళ్ళేపల్లి నుండి మణినాగేశ్వర స్వామిని 5 శివలింగాలను తయారు చేసి పంచలింగ ప్రతిష్ఠ చేసి పునీతులు అయ్యాడు.
హ్మ్.
అక్కడికి అది వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇక్కడ కోటేశ్వర స్వామి దర్శనానికి ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత దేవేంద్రుడు వచ్చాడు.
హ్మ్.
దేవేంద్రుడు వచ్చిన తర్వాత దర్శనానికి నందీశ్వరుడు అడ్డగించాడు.
హ్మ్.
ఈ స్వామి పవళింపు సేవ సమయం ఇది, నువ్వు రావడం వల్ల కాదని చెప్పేసి దేవేంద్రుని అడ్డగిస్తే, నంది అడ్డగిస్తే దేవేంద్రుడు ఉగ్రుడు అయిపోయాడు. ఆ ఉగ్రుడు అయిపోతే నంది అంగీకరించక మరి వెంటనే కూడా కాలుతో తన్నాడు.
హ్మ్.
ఆ తన్నినప్పుడు ఒక కొన్ని దూరంలో పడిపోయాడు దేవేంద్రుడు. ఆ పడిపోయిన చోట ఏమాట స్వామిని ప్రార్థిస్తే అప్పుడు ఇంద్రుడి ప్రత్యక్షమై నువ్వు పడిపోయిన చోట సూర్యుని భగవంతులకి విగ్రహం ఉంటుంది, వజ్రాయుధాంతో నువ్వు సంధించు అని చెప్పి అనగానే ఆ స్వామి ఆ ఇంద్రుడి దగ్గరేమో ఆ వజ్రాయుధాన్ని ఛేదించినట్టయితే సూర్యనారాయణమూర్తి విగ్రహం దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ విగ్రహం అరసవీడు సూర్యనారాయణమూర్తిగా పెట్టారు. దేవేంద్ర ప్రతిష్ఠ చేశాడు.
హ్మ్.
ప్రతిష్ఠ చేసి పునీతుడు అని చెప్పేసి ఒక శాస్త్రం ఉంది.
హ్మ్.
దీని గురించి ఇంకా చాలా పెద్ద విశేషం ఉంది.
అవి మళ్ళీ మాట్లాడు.
ఆ అరసవీడు సూర్యనారాయణమూర్తి మాత్రం ఒక ప్రత్యక్ష దైవం, చాలా పెద్దగా. దానికి ఉండే 4 మొక్కల్లోని షోడశ ఉపచార పూజలు అంటారు. ప్రారంభ సంకల్పం దగ్గర నుంచి మళ్ళీ ప్రదక్షిణ నమస్కారాలు చేసిన వరకు 16 పూజలు ఉంటాయి. ఆ 16 పూజలు నిర్వర్తించేటువంటి విధంగా అరసవీడులో కొనసాగుతున్నది.
గురుగారు, షోడశ ఉపచార పూజలు ఖచ్చితంగా చేయాలంటారా?
ఒక దైవాన్ని తప్పనిసరిగా షోడశోపచార పూజలు అంటారమ్మా.
హ్మ్.
16 పూజలు తప్పనిసరిగా చేయాలి.
హ్మ్.
ఎందుకంటే సంకల్పం చేసుకొని ఆ తర్వాత ఆచమనం దగ్గర నుంచి మళ్ళీ అన్ని మళ్ళీ చివరి వరకు మంగళహారతి ఇచ్చే వరకు కూడా
హ్మ్.
16 పూజలు అంటారు.
హ్మ్.
ఈ 16 పూజలు షోడశ ఉపచారాలు అంటే అది కామనం. అది ఎందుకంటే అది మన ఇంటికి వచ్చిన తర్వాత ఆహ్వానిస్తాం, ఆహ్వానించిన తర్వాత కుర్చీ వేస్తాం, కూర్చోమంటాం, తర్వాత మంచినీళ్ళు ఇస్తాం, బాబు గారు మీరు కొంచెం టీ తాగుతారా అంటాం, తర్వాత భోజనం చేస్తారా అంటాం. ఇలాగ రకరకాలుగా మనం ఇంటి ఒక అతిథికి మనం చేస్తాం కదా, అలాగే దైవానికి కూడా అలాంటి షోడశ ఉపచార పూజలు ఉంటాయి.
హ్మ్.
అయితే ఇక్కడ విశేషం ఏంటంటే అరసవల్లి సూర్యనారాయణమూర్తికి ఒక ప్రత్యేకత ఉంది.
హ్మ్.
ఎందుకంటే కఠిన శిలతోని ఆ శిలతో తయారు చేసినటువంటి అది కృష్ణశిలతో తయారైనటువంటి విగ్రహం, అది గొప్ప పవర్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్వామివారు అక్కడ అరసవల్లిలో ఒక కుగ్రామంలో ఉన్నప్పటికీ కూడా చాలా గొప్ప విగ్రహం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు లక్షలాది మంది ఇప్పుడు జనాలు వచ్చి ఆకర్షించబడుతున్నారంటే గొప్ప గొప్ప మహిమగల క్షేత్రం అది.
హ్మ్.
అయితే కొన్నాళ్ళ వరకు కూడా ఒక ఏ సందర్భంలోనూ కొంతవరకు దానికి ఆలనా పాలనా లేకుండా జరిగింది.
హ్మ్.
ఇంచుమించు ఒక 30 సంవత్సరాల క్రితం దగ్గర నుంచి కూడా ఇప్పుడు ఆలయం మంచి అభివృద్ధిలోకి వచ్చింది.
హ్మ్.
దానికి ఏంటంటే ఒక ధర్మం ఉంది, అది కొనసాగుతున్నది. రెండోది ఒకటి ఏంటంటే ఒక మంత్రం అయినా ఏదైనా ఉన్నట్టయితే మనం చెప్పే విధానంగా కాకుండా సంగీతపరంగా ఏకాంత సేవను ఉంటుంది సాయంకాలం.
హ్మ్.
ఆ ఏకాంత సేవా ఫలం జరిగితేనే అక్కడ పూర్తి అవుతుందని లెక్క. మంగళహారతి ఉంటుంది. మంగళహారతిలో మనం చేసే కార్యక్రమంలో మంగళహారతి మామూలుగా మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని మనం చదివిస్తాం, దానికి అర్థం లేదు.
హ్మ్.
అది ఎవరైనా మంగళహారతి పాడండమ్మా అంటాం.
మనం గమనించాం కదా. ఆ మంగళహారతి పాడితే అక్కడ అది రాగయుక్తంగా అన్నప్పుడు మాత్రం అక్కడితో పూర్తి అవుతుందని శాస్త్రం. ఆ ప్రకారంగా సుకుమార ఆర్కెస్ట్రా వారు అని చెప్పేసి స్వామివారి యొక్క పౌళింపు సేవలతో ఒక మంచి రూపకం తయారు చేసి ఆ అరసవల్లిలో సూర్యనారాయణమూర్తికి ఉదయం తెల్లవారుజామున 3 గంటల నుంచి అభిషేకాలు జరిగి వారి రాత్రి 9 గంటలకి ఏకాంత సేవా పాటలు జరుగుతాయి. అది మన ప్రముఖ గాయకుడు, సినీ యాక్టర్, సినిమా గాయకుడు జి ఆనంద్ గారి బృందం కూడా ఈ పాటలు పాడారు. ఈ ప్రకారంగా అరసవల్లిలో కొనసాగుతుంది. ఆ పాటలు ఏంటంటే మనకి దీనికి దానికి తేడా ఏంటంటే, మామూలుగా అంటే అది విలువ లేదు, రాగయుక్తంగా అంటే ఉంటుంది, దానికి పెద్ద విలువ ఉంటుంది. అది అరసవల్లి విశ్వమంత పయనిస్తే విశ్రాంతికి అరసవెల్లి, అరసవెల్లి నిలయం అందరి దేవాలయం అని ఒక రాశారు. విశ్వమంత పయనిస్తే విశ్రాంతికి అరసవల్లి, విశ్వమంత పయనిస్తే విశ్రాంతికి అరసవల్లి, అరసవల్లి నీ నిలయం అందరి దేవాలయం, సూర్యనారాయణ వేద పారాయణ అని వస్తుంది. వాళ్ళు చాలా చక్కగా పాడతారు. అయితే ఇంకేంటి, ప్రభాకరుని ప్రదర్శనం రథ సప్తమి నిదర్శనం, ఉదయభాను కిరణము స్వామి పాదాల తాకును అనే పాట వస్తుంది.
చాలా చాలా బాగుంది.
తర్వాత స్వామివారిని అక్కడి నుంచి ఆ ఉత్సవ విగ్రహాన్ని తీసుకొచ్చి లోపల తీసుకున్నప్పుడు ఒక పాట ఉంది. వేంచేయరా సూర్యనారాయణ ముచ్చటింతువు గాని ఛాయాదేవితో ముచ్చటింతువు గాని ఛాయాదేవితో మిగుల భామలు పొంగగా వేంచేయరా సూర్యనారాయణ అని ఒక పాట ఉంది. ఈ ప్రకారంగా ఏకాంశ పాటలన్నీ పాడతారమ్మా, చాలా అద్భుతంగా పాడతారు. ఆ పాడిన తర్వాత అక్కడితో రసతత్వ కార్యక్రమం అరసవల్లిలో ముగుస్తుంది. చాలా చక్కనైనటువంటి అంటే ఆ పాట మాకు బాగా మంచి కాబట్టి చాలా అద్భుతమైనటువంటి సూర్యనారాయణమూర్తి.
చాలా చక్కగా కూడా పాడారు మీరు కూడా. సో జనరల్ గా జ్యోతిష్య పరంగా సూర్య భగవానుడు లేదా సూర్యనారాయణ మూర్తి అందరికీ ప్రత్యక్ష దైవం, అందరికీ తెలిసింది. జ్యోతిష్య పరంగా రవి అనే నామధేయం గలవంటే ఈ భగవంతుడికి ఏంటి ప్రాధాన్యత?
జ్యోతిష శాస్త్రపరంగా సూర్యనారాయణమూర్తి అంటే ఒక ప్రత్యక్ష దైవం అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి సూర్యారాధన చేయాలి, సూర్యనారాయణ నమస్కారం చేయాలి, అభిషేకం చేసుకోవాలి, దర్శనం చేసుకోవాలి అనేటువంటి విషయం అందరికీ తెలుసు. కానీ సూర్య భగవానుడు రవి అనే పేరుతో జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి ప్రభావాలు ఉన్నాయనేది మాత్రం మనకి చాలా మందికి తెలియదు. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం అనేది 12 అవసరాలు తీర్చేటువంటి ఒక మంచి సబ్జెక్ట్. అయితే మనిషికి 12 అవసరాలు ఉంటాయి. ఒకటి ఆరోగ్యం, 2 సంపద, 3 సహోదర స్థానం, 4 విద్యామాతృ గృహవాహన సౌకర్యాలు, 5 పుత్రపుత్రికా సంతానం, 6 శత్రువులు రుణం, 7 భార్య, 8 ఆయుష్, 9 భాగ్యం, 10 వృత్తి ఉద్యోగాలు, 11 లాభం, 12 వ్యయం. ఇందులో ఏది తీసేయగలరు? ఈ 12 అవసరాలు మనిషికి నడవాల్సిందే.
ఏది తీయలేము.
ఆ 12 అవసరాలు నవగ్రహాల చేతుల్లో ఉంటాయి. ఆ నవగ్రహాలకు రాజు సూర్య భగవానుడు.
గ్రహరాజు, సింహస్థాధిపతి సూర్య కర్కటస్య నిశాకరః. సూర్యచంద్రులు లేనిది ఏ పని చవలదు. ఈ ప్రకారంగా సూర్యచంద్రుల నవగ్రహాల తాలూకా ప్రభావం, సూర్యనారాయణమూర్తి లగ్నం తాలూకా ప్రభావంలో ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆ వ్యక్తి మంచి తేజస్సుగా ఉన్నాడా, మాట పటుత్వంగా ఉందా, ఆరోగ్యకరంగా ఉన్నాడా, ఏ రకాల ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే మన మనిషి తనకు జీవన విధానం ఎలాగ ఉంటుందని చెప్పడానికి కారణం ఏంటంటే సూర్యుని ముఖ్యంగా మనం చూసుకోవాలి. సూర్యుడు, శని ఈ రెండు బాగున్నట్టయితే మాత్రం జ్యోతిష శాస్త్ర చక్రంలో వాళ్ళు మంచి ఉపయోగాలు ఉన్నాయి. శని ఆయుకారకుడు, శని ప్రాణాన్ని కాపాడేవాడు, సూర్య భగవానుడి ప్రాణాన్ని ఇచ్చేవాడు, అలా మనం చెప్పుకోవచ్చు. సూర్యుడు తేజస్సు, మంచి ఆరోగ్య ప్రదాత. ఆరోగ్యం అనేది కూడా ఒక్క విషయం ఏంటంటే భగవంతుడు మనం సృష్టించినప్పుడు చాలామంది పెద్దవాళ్ళు అంటారు, వ్యాధి నిరోధక శక్తిని కూడా మన శరీరమే చేస్తుంది. ఆ సంగతి అందరికీ చదువుకున్న వాళ్ళు తెలుస్తుంది. ఒక మన దెబ్బ పడిపోయామంటే 3 రోజులు మందులు వేయకపోయినా ఆ శరీరమే దాని వ్యాధిని నయం చేస్తుంది. మన వ్యాధి నిరోధక శక్తి, అటువంటి వ్యాధి నిరోధక శక్తిని ఇచ్చిన వాడు సూర్యభగవానుడు.
అవును.
మన మనస్సులో ఉండేటువంటి మందులు మానవుడు కనిపెట్టినవే కానీ ప్రత్యక్షమైన సూర్యుని తాలూకా కిరణం అక్కడ సూర్యుని తాలూకా సప్తాస్త్రమారడం ప్రతన్న కశ్యపాత్మజులు సూర్యునిలో సప్తాణువులు ఉంటాయి. సప్తాణువులు సప్తధాతువులు మన శరీరంలో ఉంటాయి. ఆ సప్తధాతువులు 10,000 కడుపుల్లో ఉంటాయి. ఆ సప్తధాతువులు మన శరీరం తెల్లవారు లేచి డి విటమిన్ లేకపోతే ఇంగ్లీష్ మాటలు పెట్టుకొని డి విటమిన్ కోసం ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు కూర్చోవాలని చెప్పి అంటారు కదా. ఆ లేలేత కిరణాలు ఈ కణుపుల ద్వారా వెళ్ళి మన శరీరంలో ఉండే రుగ్మతలను పాడు చేసే అన్ని కూడా ఆ రుగ్మతలన్నీ కూడా తొలగించేది సూర్యకిరణం. కాబట్టి సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత అని పేరు వచ్చింది. ఈ ప్రకారంగా సూర్యుని తాలూకా గుణం ఏంటంటే లగ్నాత్తు ఉండేటువంటి ప్రభావం 3లో కానీ 6లో కానీ 11లో కానీ సూర్యనారాయణమూర్తి ఉన్నా, ఉచ్చస్థితి అయినటువంటి మేషంలో ఉన్నా, సింహస్యాధిపతి సూర్య సింహలగ్నంలో లగ్నముందు సూర్యుడున్నా, ఇవన్నీ కొన్ని ప్రభావాల వల్ల సూర్యుడు మంచి ఫలితాన్ని ఇచ్చే ప్రభావాలు ఉన్నాయి. కాబట్టి దానికి గురువు, తన సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతు ఈ నవగ్రహాల తలక ప్రభావం కూడా మన 12 అవసరాలు తీరుస్తాయి. అందులో అత్యంత ప్రధానం గలవాడు సూర్య భగవాను అని మనం గమనించాలి. జ్యోతిష్ శాస్త్రపరంగా సూర్యుని చాలా ప్రత్యేకతలు ఉన్నాయి.
ఆదివారం అంటే సూర్యునికి మరొక ఇష్టమైన రోజు అని అంటారు కదా, ఆ వారం రోజు. సో ఆదివారం రోజే పూజ చేయాలి అట్లా ఏమైనా ఉంటుందా? రవివారం అంటారు కదా.
అది భగవంతుడికి ఆ నియమం ఉన్నట్టయితే ఒక ఆదివారం నాడే సూర్యోదయం అవును, మిగతా 7 రోజులు చీకటి అయిపోను కదా.
ఆ, ఆ,
ఏమీ లేదమ్మా, అది తప్పనిసరిగా సూర్యుడు ప్రతిరోజు వస్తాడు, సెలవు లేని దైవం కాబట్టి సూర్యుడు లేనిది అసలు పనికిరాదు కదా.
ఉమ్, ఉమ్,
ఆదివారం ఆ నియమం పెట్టుకున్నారు వాళ్ళు. ఆ రోజునే మన హిందూ కొన్ని మతం గురించి కట్ చేయండి, కానీ సాంప్రదాయంగా మనలో కొంతమందికి ఏమిటవుతుందంటే ఒక్క ఆదివారం నాడే సమస్తమైనటువంటి దుశ్చర్యలకి పాల్పడుతుంటారు సెలవు రోజుని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనేక రకాల వ్యసనాలతో ఉన్నవాళ్ళు కూడా ఆదివారం నాడే ఉపయోగించుకుంటారు.
అవును.
అనేక రకాల అపశుభ వాతావరణం ఆదివారం లేవకుండా ఉంటారు సెలవు కదా అని. శని ఆదివారాన్ని పాడు చేసుకుంటారు. ఏ నాడు పాడు చేసిందంటే ఒక ఏదో మన చిన్న ఉదాహరణ చెప్పారు. ఒక రాజుగారు మంచం మీద కూర్చున్నారు, కోటీశ్వరుడు.
కూర్చున్న తర్వాత ఒక పండితుడు వచ్చాడు. అతను చూస్తే వేదాంగ పండితుడు అతను నిలబడి ఉన్నట్టయితే కనీసం మర్యాద ఇవ్వాలి కదా. ఆ ప్రకారం లేక మదం అంటారు. కామ క్రోధ లోభ మోహ మద మత్సర్యాలని 6 అరిషడ్ వర్గాలు అంటారు. 6 పాపాలు ఉంటాయి, మన 6 లక్షణాలు ఉంటాయి. 6 లక్షణాలు మన చేతిలో ఉండడం చేతము ఆ రాజుగారేమో గర్వంతో అక్కడ కూర్చున్నాడు, పండితుడు అక్కడ ఉన్నాడు. లేవలేదు, నమస్కారం చేయలేదు, ఏమీ చేయలేదు. బాబు ఇవాళ ఆదివారం కదా, మీరు కొంచెం విశ్రాంతి తీసుకుంటున్నారని చెప్పంటే, సరే ఏం చేయాలా, మేము ఇంత డబ్బిస్తాను, పరిహారం చేసేయండి అన్నాడు. అలాగే పండితులు మరి రాజు మాట ధిక్కరించకూడదు కాబట్టి పండితుడు డబ్బులు పట్టుకుని వెళ్ళిపోయాడు. డబ్బులు పోతే డబ్బులు తీసుకొచ్చి పరిహారం చేసేయండి అంటే అయిపోతుందా? తను ఆచరించాలా? మంచం మీద కూర్చోకూడదు, మంచం మీద పలహారాలు చేయకూడదు, వేళకు లేవాలి, శుచిర్భూతంగా ఉండాలి, మంచి దుస్తులు కట్టుకోవాలి, సకాలంలో భోజనం చేయాలి. ఇవి నియమాలన్నీ కూడా ఆ రోజున మాత్రం చేయరు. శనివారం ఆదివారం వాళ్ళకేవో సెలవు దినాలు అనుకుంటారు. ఆ రోజునే కొన్ని రకాలుగా వాళ్ళు మానేస్తారు. ఆ మానేసినందువల్ల దాని తాలూకా ప్రభావం మిగతా 5 రోజుల మీద పడుతుందన్న సంగతి వాళ్ళకి తెలియదు. కాబట్టి ప్రతిరోజు మంచి నియమాలతో ఉండడం మాత్రం చాలా అవసరం. ఆదివారం అన్ని వారాలు గొప్పవేను. నవగ్రహాలకు ఎందుకు పేరు పెట్టానంటే చివరిలో ముగించేస్తున్నాను. నవగ్రహాల తాలూకా నామస్మరణ అనేది ప్రతి ఒక్క మానవుడు ప్రతిరోజు జపించాలనే ఉద్దేశంతో ఆది అంటే సూర్యభగవానుడు, సోమ అంటే చంద్రుడు, భౌమ అంటే కుజుడు, బుధవారం అంటే బుధవారం మీకు తెలుసు, మంగళ అంటే మంగళ అంటే భౌమ అంటే కుజుడే, భౌమ, మంగళ అన్న మంగళవారం, మంగళ అంటే కుజుడు, బుధ అంటే బుధవారం, గురు అంటే గురువారం, శుక్ర అంటే శుక్రవారం, శని అంటే శనివారం.
సోమ అంటే చంద్రుడు, మంగళ అంటే
ఎలా పేరు పెట్టారంటే ఆ వారాల ద్వారా కూడా ఆ తాలూకా ఏడు తాలూకా
అందుకే విశేష.
సప్తగ్రహాలని దర్శించి నమస్కారం చేసుకుని నామమాత్రం చేసినా సరే ఓ నామస్మరణ చేసినట్లయితే వాళ్ళకు ఉండేటువంటి శారీరకమైన రుగ్మతలన్నీ పోయి ఆరోగ్యంగా ఉంటాడనే సంకల్పంతో పెద్దలు 6 వారాల పేర్లలో పెట్టారు, 7 వారాల పేర్లలోని ఆ నామస్మరణ. కాబట్టి ఇవన్నీ కూడా దైవాంశ సంభూతాలు. ఆదివారాన్ని ప్రత్యేకించి ఏమీ లేదు, అన్నీ గొప్పవే. కాబట్టి మనకి కాలం మనకి 12 అవసరాలు తీరాలంటే నవగ్రహారాధన చాలా గొప్పది. జ్యోతిష శాస్త్రం నమ్మకం చాలా గొప్పది. మాలాంటి వాళ్ళని చెప్తాం. అదే విశ్వసించిన వాళ్ళు విశ్వసించుకోవచ్చు, లేకపోతే వాళ్ళు మామూలుగా ప్రశాంతంగా ఉండొచ్చు. వాళ్ళు మానసిక బలం గల వాళ్ళైతే ప్రశాంతంగా ఉండొచ్చు. ఎవరు కూడా ఏ శాస్త్రం కూడా బలవంతంగా రుద్దదు కదా.
అవును.
అందుకోసం విశ్వాసం గల వాళ్ళు విశ్వాసంగా ఉండి, విశ్వాసం కొంచెం తప్పిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఈ సబ్జెక్టు నవగ్రహ ఆరాధన చేసినట్లయితే వాళ్ళు మరింత మానసికంగా కొంత స్థిరపడి మంచి యోగాన్ని పొందుతారు.
ఓకే అండి.
సర్వేజన సుఖినోభవంతు. ఒక జ్యోతిష్ శాస్త్రంలో అటువంటి విశేషాలు ఉన్నాయి.
రథ సప్తమి గురించి చాలా విషయాలు చెప్పారు. సో మరో అంశంతో మళ్ళీ మనం కలుద్దాం. మీకు మీ దగ్గర చాలా విషయాలు మేము తెలుసుకోవాలి. <laughs> చూసారు కదండి, నరసింహ శర్మ గారు రథ సప్తమి గురించి దాని విశిష్టత అంతా తెలియజేశారు కదా. సో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నానండి మా ఛానల్. Thank you.